జై కాంగ్రెస్. చేతులు వాళ్ళందరూ చేతులు ఎత్తండి. మళ్ళీ సార్ చెప్పేదాకా చూసుకోవాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కడియం శ్రీహరి నాయకత్వం, కడియం కావ్యక్క నాయకత్వం, జై కాంగ్రెస్. నేటి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి మన సభాధ్యక్షులు, మండల అధ్యక్షులు కోళ్ళ రవి గౌడ్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కడియం కావ్యక్క గారికి, కడియం శ్రీహరి గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు, జనగామ జిల్లా అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి, వేదిక మీద ఆసీనులైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదిక ముందు ఆసీనులైనటువంటి SC cell, SC cell, BC cell, minority cell, కార్మిక, కర్షక, వాణిజ్య, వ్యాపారవేత్తలందరికీ, యూత్ కాంగ్రెస్ యువజన నాయకులందరికీ, మహిళా నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, సార్ మీరు ఇచ్చినటువంటి కొద్ది సమయంలో చాలా చెప్పాలి, కానీ ఒక విషయము, ఇటీవలే రాజమండ్రికి వెళ్ళాం సార్. నేను ఒక చిన్న పని మీద అక్కడ కాటన్ బ్రిడ్జ్ అని ఉంది. ఆ శిలాఫలకం మీద కూడా మీ పేరు ఉన్నదంటే అంత ఇంత గొప్ప మార్పు అని చెప్పి తెలియజేస్తాను. కాబట్టి సెలవు సాగని, ఉద్యమం ఆగని, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో కడియం శ్రీహరి గారి మార్పు కూడా అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరికి గతంలో మా యొక్క మండలానికి పల్లా రాజేశ్వర రెడ్డి అని ఉన్నాడు. ఒక షోడశపల్లికి, మల్లికుదుర్లకు, ముల్లాసాగర్కు నీళ్ళిచ్చి వేలేరు మండలం మొత్తం నీళ్ళిచ్చిన పాలాభిషేకం చేసుకున్నాడు. నేను ఆ రోజు ప్లకార్డు పట్టుకొని ప్రదర్శించి వేలేరు మండలంలో 13 గ్రామాలు ఉన్నాయి, ఒక 3 గ్రామాలకే ఇచ్చి పాలాభిషేకం చేసుకుంటే ఎంతవరకు సమంజసం అని చెప్పి అడిగాను. ఈ రోజు మీరు వచ్చిన తర్వాత 52 చెరువులకు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా శంకుస్థాపన చేసిన తర్వాత మాట్లాడుతా ఉన్నాడు. ఆయన పెద్దవాడు కావచ్చు, నేను ఒక విషయం ఖచ్చితంగా చెప్తాను, ఈ మైక్ ద్వారా విలేకరులు కూడా రాయాలి. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ కు దగ్గర ఉండి ఒక బంగారు వాక్కుంటూ అనుకున్నప్పుడు తీసుకురావాల్సిన పథకాలు, తీసుకురావాల్సిన డబ్బులు చాలా ఉండే, కానీ తీసుకురాకుండా వీళ్ళందరూ నా దగ్గర రావాలి, దొర దొర అని చెప్పి నా ఇంటికి ముందు మోకరిల్లాలని చెప్పి చాలా విధాలుగా చెప్తున్నాడు. కానీ కడియం శ్రీహరి గారు వచ్చిన తర్వాత పల్లా రాజేశ్వర రెడ్డి గారు నేను ఇక్కడి నుంచే చెప్తున్నా, ఇడిచిపెట్టిన వాళ్ళకు ఏమంటారు, ఎక్కడొక సామెత ఉన్నాయి, వాళ్ళకు ఇంటి కూడా ఒక మొనగాడు వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ సార్, మీరు మొన్న సత్యసాయి గార్డెన్లో మడికొండలో ఒక మంచి వాక్యం చెప్పింది సార్. ఇంద్రావతి గోదావరి నదిలో మూడు నదులు కలుస్తాయి, కొత్త పాత తేడా ఏం లేదని చెప్పి చెప్పిల్లు. అదేవిధంగా మేము గతంలో నుంచి మీరు ఆ మాట ఏ రోజైతే చెప్పిలో ఆ రోజు కానుంచి కొత్త పాత తేడా లేకుండా మేమందరం కాంగ్రెస్ పార్టీ సైనికులము, కాంగ్రెస్ పార్టీ కంకణ బద్దులమై పనిచేస్తామని చెప్పి ఆనాడు నుంచి మీరు ఏ రోజైతే ఆ రోజు నుంచి ఒక్కమని దీక్షతోటి మీరు ఇచ్చినటువంటి కార్యక్రమాలు ఏమున్నా మేము మా భుజ స్కంధాలపై వేసుకొని మీ సారథ్యంలో పనిచేస్తున్నామని చెప్పి గర్వంగా చెప్పుకుంటూ, రేపు రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి పదే పదే అంటున్నాం. మీరు ఏది చెప్పినా, ఏ విషయాన్ని మాకు మా భుజాలపై ఉంచినా మేము తూచా తప్పకుండా పాటిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకా కొన్ని మీరు రాగానే వేలేరు మండలంలో మండల కేంద్రం, మండల కాంగ్రెస్ ఏర్పాటు కూడా మొన్ననే 40 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా 28 లక్షల రూపాయలతోటి సీసీ రోడ్లకు ఎన్ఆర్ఈజీఎస్ వర్క్ల ద్వారా అవి కూడా మన శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మన ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలన్నీ అందరికీ తెలుసు. కాబట్టి ఇక ముందు ముందు రాబోయేటటువంటి ఏ ఏ ఒక్క కార్యక్రమైనా మేమందరం కంకణబద్ధులమై పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.